హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏపీలో ఆంధ్రప్రదేశ్లో లెక్చరర్గా కానీ ప్రొఫెసర్గా కానీ వర్క్ చేయాలనుకుంటున్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా కానీ, అయితే మీకు ఇది చాలా మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే APSET అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది దీనికి నోటిఫికేషన్ వచ్చేసింది. సో జనవరి నైన్త్ నుంచి ఎగ్జామ్కి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఈ పర్టికులర్ ఎగ్జామ్కి, APSET ఎగ్జామినేషన్కి. సో ఆన్లైన్లో మీరు నైన్త్ రోజు ఈ పర్టికులర్ వెబ్సైట్కి వచ్చారనుకోండి, APSET dot net dot in అనే వెబ్సైట్కి వస్తే మీకు ఇక్కడ అప్లికేషన్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. సో అందులో ఏంటంటే APSET ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో దాని ద్వారా ఏంటంటే మీరు ఏపీలో ఉన్న ఎనీ యూనివర్సిటీ కానీ డిగ్రీ కాలేజ్లో కానీ లెక్చరర్స్గా కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్స్గా కానీ జాయిన్ అవ్వచ్చు. వన్స్ మీరు ఈ APSET ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయ్యి వాళ్ళ ఇంటర్వ్యూ అవన్నీ క్లియర్ అయిపోతే అప్పుడు ఈ పర్టికులర్ వేకెన్సీస్కి మీరు ఎలిజిబిలిటీ అవుతారు అనమాట, lecturers or assistant professors in the university and degree colleges of Andhra Pradesh state. So so friends, పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ TECH TALENTS INDIA అని కొట్టేస్తే యూట్యూబ్లో మీకు ఈ ఛానల్ వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ కూడా మీరు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. Thank ఇంకా వివరాల్లోకి వెళ్దాం. Thank you లోకి వెళ్దాం. Thank you. యూనివర్సిటీస్లో వాటిలో లెక్చరర్స్ అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి జాబ్స్ కోసము అయితే నోటిఫికేషన్స్ వచ్చిందనమాట. అది ఆ నోటిఫికేషన్ గురించి ఇది జస్ట్ మాట్లాడదామని ఈ వీడియో చేస్తాను క్విక్గా. See as per the U G C guidelines twenty twenty three ప్రకారం APSET twenty twenty five అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇది యాక్చువల్గా ఎగ్జామ్ డేట్స్ ఏమో మార్చ్లో ఉంటాయి, అది డీటెయిల్గా ఇక్కడ. So March twenty eighth and twenty ninth March ఈ ఈ సంవత్సరము ఈ ఆన్లైన్లో ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. ఏదంటే ఈ APSET twenty twenty five exam జరుగుతుంది. So APSET exam dates కూడా వచ్చేసాయి మనకి, twenty eighth March and twenty ninth March ఈ సంవత్సరము. సో దీని ద్వారా ఏంటంటే లెక్చరర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో యూనివర్సిటీస్లో ప్లస్ డిగ్రీ కాలేజ్లో ఈ పర్టికులర్ వేకెన్సీస్ అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. సో రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి పదహారు వందలు, అంటే ఎగ్జామినేషన్ ఎగ్జామ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా, అంటే అప్లై చేసుకోవాలి కదా ఆన్లైన్లో. సో దానికి పదహారు వందలు జనరల్ కేటగిరీకి, తర్వాత బీసీ ఈడబ్ల్యూసీ వాళ్ళకి పదమూడు వందలు ఎగ్జామినేషన్ ఫీజు, అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నైన్ హండ్రెడ్ పెట్టారు ఎగ్జామ్ ఫీజు. సో అంటే అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఈ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. Date of commencement of submit of online applications వచ్చేసి జనవరి నైన్త్. సో నైన్త్ జనవరికి ఆన్లైన్ అప్లికేషన్స్ ఓపెన్ అవుతాయి. సో తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు, date of examination twenty eighth March and twenty ninth March, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈ రెండు రోజులు twenty eighth twenty ninth March exam పెట్టిన తర్వాత వాళ్ళు దాన్ని బట్టి ఆ మెరిట్ లిస్టు దాన్ని బట్టి మొత్తము వేకెన్సీస్ ఫిల్ చేస్తారు. సో దానికి ఇంకా పూర్తి వివరాలు ఏంటంటే నోటిఫికేషన్ ఇక్కడ A P set dot net dot in అని ఒక వెబ్సైట్ ఉంది. సో ఈ వెబ్సైట్లోకి వెళ్తే మనకి దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ, తర్వాత సిలబస్, టెస్ట్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, తర్వాత ఫీజు, ఇంకా ఇలాంటివన్నీ ఆన్లైన్ అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలి అదంతా కూడా ఈ A P set dot net dot in సైట్లో ఉంటుంది అనమాట. సో మనం క్విక్గా ఆ వెబ్సైట్కి వెళ్ళామంటే, సో ఇదండి APSET website, APSET twenty twenty five అనేది ఇక్కడ ఇచ్చారు డైరెక్ట్గా. So A P Andhra Pradesh state eligibility test. So ఇందులో ఏంటంటే అప్లై now అని ఒక బటన్ ఉంది, వ్యూ నోటిఫికేషన్స్ అని ఒక బటన్ ఉంది. సో వ్యూ నోటిఫికేషన్స్ కొట్టైనా ఇక్కడ మీకు వ్యూ అఫీషియల్ నోటిఫికేషన్ అని ఒకటి వస్తుంది. సో ఆ బటన్ కొడితే మనకి డైరెక్ట్గా ప్రెస్ రిలీజ్ అనేది ఇది వస్తుంది. మనం ఆల్రెడీ దీని గురించి డిస్కస్ చేసేసాము. సో అఫీషియల్ నోటిఫికేషన్ ఇది అనమాట. తర్వాత మళ్ళీ సేమ్ హోమ్ పేజ్కి వెళ్ళామంటే కనుక ఇక్కడ అప్లై అప్లై now అనే బటన్ ఉంది. సో అప్లై now button కొడితే ఇక్కడ మనకు ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. ఏంటంటే ఇది candidate name, date of birth, father name, mobile number ఇవన్నీ ఒక్కసారి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మార్చడానికి ఉండదు అనమాట. సో ఇక్కడ కిందికి వెళ్తే రిజిస్ట్రేషన్ అనే ఒక లింక్ ఉంటుంది. సో అది క్లిక్ చేసుకోవచ్చు మనము. ఆ తర్వాత ఇక్కడ అంటే అప్లికేషన్ ఫీజు ఇవన్నీ మనం ఆల్రెడీ డిస్కస్ చేసేసాము. సో తర్వాత ఏంటంటే ఇది ఫోటోగ్రాఫ్ ఒకటి పెట్టాలి, fifteen K B to fifty K B లోపల. At the same time signature కూడా సిగ్నేచర్ కూడా సైన్ చేసి స్కాన్ చేసి అది కూడా fifty K five K B to twenty K B మధ్యలో ఉండాలి. తర్వాత ఈ క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇలాంటి వీకర్ సెక్షన్ సర్టిఫికేట్స్ అన్ని కూడా fifty K B to three hundred K B లోపలే ఉండాలి. సో అది ఇచ్చారు. So application link will be activated soon అన్నారు. సో ఇది అది క్లిక్ చేసినప్పుడు మళ్ళీ ఇక్కడికి వస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కిందికి వెళ్ళినప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ here అని ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మీకు యూఆర్ఎల్ మారింది, APSET dot net dot in application slash application అని కొట్టారనుకోండి, అది మీకు డైరెక్ట్గా ఈ అప్లికేషన్ సబ్మిషన్కి వెళ్తుంది. సో స్లాష్ అప్లికేషన్ అని కొట్టండి సరిపోతుంది. సో అప్పుడు కిందికి వస్తారు. సో ఇక్కడ ఇక్కడ కిందికి వెళ్ళిపోతే ఇక్కడ రిజిస్ట్రేషన్ here అని ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ here click చేసినప్పుడు ఇక్కడ ఇలా హోమ్ పేజ్ దీనికి వస్తుంది అనమాట. సో ఇక్కడ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ యూజర్ గైడ్ కూడా ఇచ్చారు ఎలా ఫిల్ చేయాలనేది. సో ఇక్కడ మనం అప్లికేషన్ ఫీజ్ పేమెంట్ అని ఉంటుంది ఇక్కడ. సో ఫీ పేమెంట్ ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ బ్రోషర్ కూడా ఉంది. సపోజ్ ఇన్ఫర్మేషన్ బ్రోషర్ కొడితే అది డౌన్లోడ్ అవుతుంది మనకి. దీంట్లో పూర్తి వివరాలన్నీ ఉంటాయి. సో ఇన్ఫర్మేషన్ బ్రోషర్ గురించి అంటే దా అంటే ఏపీ సెట్ ఎగ్జామ్ ఏంటి, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, మన జనరల్గా ఎన్ని వేకెన్సీస్ ఉంటాయని చెప్పరు. సో క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, అప్లికేషన్ లాస్ట్ డేట్ ఏంటి, అప్లికేషన్ ఫీజు ఎంత, ఇంకా what to do what not to do ఇవన్నీ కూడా ఈ బ్రోషర్ అయితే ఒకటి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నోటిఫికేషన్, యూజర్ గైడ్, బ్రోషర్ రెండు ఉన్నాయి. సో అది బ్రోషర్ చదువుకోవచ్చు కావాలంటే పూర్తిగా. సో వన్స్ మీరు ఆ బ్రోషర్ చదివిన తర్వాత సో బ్రోషర్ చదివిన తర్వాత ఇంకా మీరు you can start registering yourself. So ఇక్కడ అప్లికేషన్ ఫీజ్ పేమెంట్ అని ఒక బటన్ ఉంది. సో ఫిల్ అప్లికేషన్ ఫామ్ అని ఒక బటన్ ఉంది. So first fill application form కొట్టామనుకోండి, so ఇక్కడ మనకు ఇవన్నీ వస్తాయన్నమాట. ఓకే, సో పేమెంట్ రిఫరెన్స్ ముందే అడుగుతున్నారు కాబట్టి సో మనం ఫస్ట్ పేమెంట్ చేసేసి ఇక్కడికి వద్దాం. సో అప్పుడు ఇక్కడ పేమెంట్ ఫీజ్ పేమెంట్ అని ఇచ్చారు. సో ఫీజ్ పేమెంట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ సో ఆధార్ నెంబరు ఇవన్నీ ఎంటర్ చేసేసి, అంటే మీ పీజీలో ఉన్న హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ ఎంటర్ చేసేసి ఫీజు పే చేసిన తర్వాత ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది మనకి. సో ఆ రిఫరెన్స్ నెంబర్ తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ మళ్ళీ back. So application fee first pay చేయాలి. పే చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మీరు start filling the application. So ఇంకా మీకు పేమెంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే నో పేమెంట్ స్టేషన్ స్టేటస్ కొడితే పేమెంట్ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అది వస్తుంది. ఆ తర్వాత పేమెంట్ చేసిన తర్వాత అప్పుడు ఫిల్ అప్లికేషన్ ఫామ్ కొట్టేస్తే ఇక్కడ మీ పేమెంట్ రిజిస్ట్రేషన్ రిఫరెన్స్ ఐడి పెట్టేసి తర్వాత హాల్ టికెట్ నెంబరు అంటే మీ పీజీలో హాల్ టికెట్ నెంబరు పెట్టాలి. తర్వాత mobile number, date of birth ఇచ్చేసి proceed for the application filling అని. సో అప్లికేషన్ ఫిల్ చేసేసి సబ్మిట్ చేస్తే మీకు ఇంకా మీకు తర్వాత ఎప్పుడైనా హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లికేషన్ ప్రింట్ కూడా చేసుకోవచ్చు కావాలంటే. సో అది ఇక్కడ. సో ఈ యూఆర్ఎల్స్ ఈ లింక్స్ అన్ని కూడా మీకు ఇస్తున్నాను ఈ వీడియోలో. సో డైరెక్ట్గా మీరు ఒకవేళ అప్లికేషన్కి వెళ్ళాలి అంటే ఇది లింక్, సో అది కూడా ఇస్తాను. At the same time brochure link కూడా ఇస్తాను. ఒక కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే ఆ బ్రోషర్ అంతా చదివి తర్వాత మీరు అప్లికేషన్ ఫిల్ చేసుకోవచ్చు అనమాట. సో అదండి ఈ ఎలా అప్లికేషన్ అప్లై చేసుకోవాలి ఏపీ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్కి అని చెప్పేసి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. And good luck for your A P state eligibility test. And also మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సబ్జెక్ట్ పరంగా మా website tech talents dot in slash APSET అని కొడితే అక్కడ మేము అప్పుడప్పుడు మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాము. సో అది మీకు యూజ్ అవుతుంది. So thank you, have a good day, all the best.